హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు పాల గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చినాను. ఎందుకంటే చాలామంది డైరీ ఫామ్ పెట్టేటప్పుడు ఏమనుకుంటారు అంటే బాగానే లక్షలు లక్షలు వస్తాయని చెప్పి డైరీలోకి రావడం జరుగుతుంది. అది మాత్రం ఖచ్చితమే అన్న. డైరీ ఫామ్లో వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయి. కానీ అనుభవం లేకపోతే లక్షలు కాదు లక్షలల్లో లాస్ అవుతాం, అది మాత్రం పక్కా. అందుకే స్కిప్ చేయకుండా చూడండి అన్న. అందుకే మనం కొద్దిగా అనుభవం వచ్చిన తర్వాతనే డైరీ ఫామ్ పెట్టడం మంచిది. ఇంకోటి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో డైరీ ఫామ్ పెట్టకపోతేనే బాగా అన్న నాకు తెలిసి. ఎందుకంటే ప్రతిదీ రేటు పెరిగింది, కానీ పాల రేటు మాత్రం పెరుగుతలేదు. పాల రేటు ఎంత ఉందో అంతే ఉంటుంది. అందుకని చెప్పి నేను కొద్దిగా తీసుకో చూసుకొని రండి అని చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు చూడండి, బర్రెలకు రేట్ ఎక్కువనే, ఇంకోటి బర్రెకు పెట్టే దానా ఎక్కువనే, మనం చేసే కష్టం ఎక్కువనే, కానీ పాల రేటు తక్కువ. ఇప్పుడు మా దగ్గర పాల రేటు వచ్చేసి ఎంత అంటే అన్న నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇట్లా తీస్తున్నా, నా ఫేస్ చూపించకుండా తీయమన్నా చెప్తా. అందుకే ఒక్కని తీస్తున్నా కాబట్టి ఇట్లా నేను తీస్తున్నా చూడండి. ప్రజెంట్ మార్కెటింగ్లో ఎట్లుందనంటే అన్నీ రేట్ ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు దానా రేటు ఇట్లా ఒక బ్యాగ్ వచ్చి నాలుగు వేలు అన్న పర్లా. అది చెప్పాలంటే మనకు పాలు ఎక్కువ కావాలని అంటే మనము దానా పెట్టక తప్పది. ఇంకోటి వీటికి మంచి మంచి ప్రోటీన్స్ అంటే హరి వీటికి మంచిగా గట్టిగా పో మన ఏమంటారు యాక్టివ్గా ఉండాలంటే వీటికి విటమిన్స్ ఇవ్వడం చాలా ముఖ్యం. అన్నీ రేటుతో కూడుకునే ఉంటాయి, కానీ పాల రేటు తక్కువ ఉందన్న ఇప్పుడు ప్రజెంట్ మార్కెటింగ్లో. అందుకే నేను చూసుకొని రండి అని చెప్తున్నా. ఇంకోటి నాకు నా డైరీలో ఎట్లుందనంటే నేను దానా తక్కువ ఇస్తా. ఒక బర్రెకి వచ్చి హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెడతా. ఇగో ఇవి ప్రెగ్నెంట్ ఉన్నాయి కాబట్టి వీటికి నేను దానా పెట్టడం లేదు. ఇచ్చే అవతల కనిపిస్తున్న రెండు బర్రెలకి మాత్రమే హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెడతా. అది ఒక పూట మాత్రమే పెడుతున్నా ఇప్పుడు ప్రజెంట్. అవి పూటకు వచ్చి నాలుగు లీటర్లు మూడు లీటర్లున్నర ఇస్తాయి ఇప్పుడు పాలు. అవి తెచ్చి ఇట్లాగా రెండు నెలల అంటే ఎనభై రోజులు అయిపోయింది అన్న ఇప్పటికి. ఇంకా పది రోజులు అయితే మూడు నెలలు కంప్లీట్ అవుతాయి. రెండు నెలలు మాత్రం మంచిగా ఇచ్చినాయి పాలు. ఇక నేను దానాకు రేట్ పెరిగిందని చెప్పేసి నేను కొంచెం కొంచెం తక్కువ చేసిన కాబట్టి అవి నా పాలు తక్కువ చేసినాయి. అయినా నాకేం ప్రాబ్లం లేదు, నాకు నేను ఎంతమంది కోసమో సరిపోతాయి అంత. ఇంకోటి నేను ఇండ్లలో పోస్తా కాబట్టి నాకు డెబ్బై రూపాయలు కట్టిస్తున్నా నెలకు. నాకు అంత వంగు ఒక ఇప్పుడు స్టార్టింగ్ అయితే నలభై రెండు వేలు వచ్చినాయి. అన్నీ నా ఖర్చులు అంతా తీసేయంగా నాకు ఒక ముప్పై వేలు మిగిలినాయి అన్న. ఎందుకంటే నేను మెయింటెనెన్స్ తక్కువ చేసిన వీటికి, అంటే బయట తీసుకొచ్చి మేపుడు కానీ లేదంటే దానా కొంచెం తక్కువ చేయడం కానీ అట్లాంటివి చేసినా కాబట్టి నాకు కొంచెం మిగిలినాయి. మరీ ఇక మనం షెడ్లోనే ఉంచి వీటికి దానా కిలోలు కిలోలు ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు ఇచ్చినామంటే మనకేం మిగిలాయన్న. అందుకని చెప్పి డైరీ ఫామ్లోకి రావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆలోచించి రండి అన్న. మనం మెయింటైన్ చేయగలుగుతామా లేదా, మనకు లాభం ఉంటుందా ఉండదా, మార్కెట్లో మార్కెట్లో ప్రస్తుతం పాలకు ధర ఎట్లుంది, మనం తిరిగి పోసే మంచిగానా లేకపోతే మనం బూత్లో పోసే బాగానా అనేది చూసుకోండి. ఇంకోటి డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అనుభవం లేకపోతే మాత్రం ఎక్కువ తేకుండా రెండు బర్రెలు తెచ్చి మెయింటైన్ చేయండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక్కటేసారి లోడ్ తీసుకొస్తారు. అంటే లోడ్ అంటే ఒక పది బర్రెలు తీసుకొస్తారు. అవి మెయింటైన్ చేయలేక ఒకేసారి ఏమవుతుందంటే వంద పది బర్రెలు అన్నా కానీ వంద యాభై లీటర్ల పాలు వస్తాయన్న. ఒకరోజు వంద లీటర్లు వస్తాయి. ఆ వంద లీటర్లు ఏడబోయాలో నీకు అర్థం కాక మనం ఏం చేస్తాం, బూత్లో పోస్తాము. బూత్లో మనకు రేట్ తక్కువ ఇస్తారు. అందుకనే ముందే మనం అన్ని ప్లానింగ్ చేసుకున్న ప్లాన్ చేసుకున్న తర్వాతనే బర్రెలు తీసుకురండి. Thanks అన్న నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి అన్న. Thank you.